ఈ మహాశివరాత్రిలో ఉన్నటువంటి అర్థాన్ని కనుక మీరు అర్థం చేసుకుంటే మీ లైఫే మారిపోతుందండి. అదేంటంటే shiva తన భక్తులతో బైరాగి రూపంలో మాత పార్వతిని పెళ్లి చేసుకోవడానికి వెళ్తాడు. కానీ అక్కడ పార్వతీదేవి ఫ్యామిలీ మొత్తం కూడా ఈ బైరాగి రూపంలో ఉన్నటువంటి shiva ని చూసి భయపడిపోతారు. కానీ పార్వతీదేవి మాత స్థిరంగా ఉండి, నా స్వామి ఎలా ఉన్నా పర్లేదు, నేను ఒప్పుకుంటాను, నేను స్వీకరిస్తాను అని చెప్తుంది. ఈ మాట విన్నటువంటి shiva సృష్టిలోనే ఉన్నటువంటి అత్యంత అందంగా మారిపోతాడు. ఆ రూపాన్నే చంద్రశేఖరుడు అని కూడా పిలుస్తారు. తర్వాత shiva పార్వతి కలిసిపోతారు. ఆ రోజునే మనం శివరాత్రి జరుపుకుంటాం. ఈ రోజులో ఉన్నటువంటి అంతరార్థం ఏంటంటే, ఈ కథ యొక్క సారాంశం ఏంటంటే, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఆ ప్రాబ్లమ్స్ని మీరు యాక్సెప్ట్ చేసుకొని మీ పైన మీకు నమ్మకం ఉంటే లైఫ్ మొత్తం కూడా మారిపోతుంది అనేదే ఈ శివరాత్రి యొక్క అంతరార్థం అండి. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.